హాయ్ అండి. ఈరోజు వీడియోలో నాకు క్రాప్ టాప్ నేను చేసి స్టిచ్ చేసిన క్రాప్ టాపే అండి. కొంచెం హైట్ తగ్గించమని మళ్ళీ మొన్న మనకి వెనక్కి వచ్చింది. అంటే ఇది ఇప్పుడు ఈ మధ్యన కుట్టింది కాదు, 1 ఇయర్ అవుతుంది కుట్టి. అయితే వాళ్ళకి వేసుకుని వేసుకుని బోరు కొట్టిందంట. అందుకు షార్ట్గా చేసేసుకుంటాను, కొంచెం చేంజెస్ చేసిమన్నారు. ఇలాంటి మన కుట్టిన బ్లౌజే మనమే చేంజ్ చేస్తే కూడా మనీ అనేది ఛార్జ్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళు ఇంతే కావాలన్నారు, కుట్టాను, 1 ఇయర్ అయిపోయింది కదా, వాళ్ళకి ఇంకా బోరు కొట్టి కట్ చేయించేసుకుని మళ్ళీ పైపింగ్ లాగా వేయించుకుంటున్నారు అనమాట. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను చూడండి, స్ట్రైట్గా చూసుకుని నేను మార్కింగ్ అనేది వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకున్నాను, ఎంత వరకు వీళ్ళకి కావాలి అనేది. సో ఇలాగ కట్ చేసేసుకుని మళ్ళీ దీనికి పట్టి అతుక్కుని దానికి హెమ్మింగ్ చేయించే కన్నా నేను డైరెక్ట్గా పైపింగ్ వేసేస్తానండి, లుక్ కూడా బాగుంటుంది. సో నేనైతే దీనికి ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తానో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే వీడియోని స్టిచ్చింగ్ చూడండి. చూసారు ఇంతవరకు కావాలంట వాళ్ళకి, సరిపోతుందంట. సైడ్కి కొంచెం ఓపెన్ చేసేసేయండి, ఇక్కడ మనం పైపింగ్ వేసుకోవాలి కదా, కొంతవరకు ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, కొంచెం ఓపెన్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుంటాను. ఇదే షేడ్ ఉంది నెక్ కూడా. స్ట్రైట్గా ఎందుకంటే మనకి ఇది నెక్ కాదు కాబట్టి స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. సో ఇది సరిపోతుందండి క్లాత్, కొంచెం తక్కువ అవుతుంది. నా దగ్గర చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి, అది జాయిన్ చేసేస్తాను. స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని చూడండి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాను నేను. ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి బ్యాక్ పార్ట్, అదే ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువ వచ్చింది. నా దగ్గర ఉన్న పీస్ ఏమైనా ఉంటే చూసుకుని అతికేస్తాను. సేమ్ షేడ్ ఉంది ఆ పీస్ కూడా, ఎందుకంటే ఏదైనా మిగిలిన క్లాత్లు ఉంటే ఎక్కువ పోగా, అంటే కుట్టేసిన తర్వాత కూడా ఎక్కువ ఉంటాయి కదా, అది పక్కన దాచి పెడతారనమాట. ఇలాగ సేవ్ చేసుకోవచ్చండి. ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకోలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ చూసారా, ఎండింగ్లో ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్.
అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా అంతే సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. తర్వాత ఈ side, back side, front side కూడా ఇదే మెథడ్లో స్టిచ్ వేసేసుకోండి. సో ఇక్కడ మన ఏంటి బెనిఫిట్ ఏంటంటే, యాక్చువల్గా మనం కుట్టిన బ్లౌజే అయినా సరే ఆల్ట్రేషన్కి వచ్చింది అంటే మన మిస్టేక్ లేదు ఆల్ట్రేషన్లో. 1 ఇయర్ బ్యాక్ కుట్టిన బ్లౌజ్ కాబట్టి దీనికి ఛార్జ్ చేయాలి. ఎంత ఛార్జ్ చేయాలి? మనకి వర్క్ వేస్ట్ అవ్వకూడదు కాబట్టి మనం ఎంత ఛార్జ్ చేయాలంటే 30 రూపీస్ ఛార్జ్ చేయాలండి. 20 రూపీస్ వచ్చేసి నాకు పైపింగ్ కాస్ట్, 10 రూపీస్ వచ్చేసి స్టిచ్చింగ్కి, మొత్తానికి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాను నేను. మెసేజ్ కూడా పెట్టాను, ఓకే అని కూడా చెప్పారు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇప్పుడు హెమ్మింగ్ వేసామనుకోండి, హెమ్మింగ్ పట్టి దాన్ని హెమ్మింగ్ చేయాలా, అదొక తలనొప్పి. దీనికోసం మళ్ళీ వాళ్ళు హెమ్మింగ్ దగ్గరికి వెళ్తే 10 రూపీస్ అడుగుతారు ఖచ్చితంగా. లుక్ కూడా అంత బాగోదు, మనం హెమ్మింగ్ చేయించినా ఇంత లుక్ రాదు కదా. అదే పైపింగ్ వేసేసామనుకోండి మనీ వస్తాయి, అదేవిధంగా మనం వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. హెమ్మింగ్ చేసే తలనొప్పి ఉండదు, అంతా మిషన్ మీద అయిపోతుంది. వాళ్ళకి చెప్పాలన్నమాట, హెమ్మింగ్ అయితే బాగోదు, పైపింగ్ వేసుకోండి లుక్ అనేది బాగుంటుందని చెప్పామనుకోండి వాళ్ళు వింటారు, లుక్ కోసమైనా వింటారండి. తర్వాత మనకు కూడా కొంచెం పని అనేది తప్పుతుంది అనమాట. చూడండి ఇది కదా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ వేసేయండి. ఎంత పొడుగు వచ్చింది చూసుకుని ఖర్చులోకి వదిలేసుకుని స్టిచ్ వేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది, ఖర్చులోకి అనేది వెళ్ళిపోయేది. ఇలాగా తర్వాత ఇలాగా పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. మళ్ళీ చెయ్యను నేను అనే కన్నా ఇలా చేసేసుకుంటే వాళ్ళకి చెప్పాలన్నమాట మళ్ళీని, హెమ్మింగ్ బాగోదు, హెమ్మింగ్ చేస్తే నేను పైపింగ్ వేస్తాను, పైపింగ్ క్లాత్ కాస్ట్ తీసుకుంటానని చెప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి హెమ్మింగ్తో పని లేకుండా ఇలాగ స్టిచ్ వేసేసుకుని సైడ్కి ఓపెన్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది జాయిన్ చేసుకోవాలి. ఇంకా చూడండి నీట్గా స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసేది ఏదో పోగులు బయటకు రాకుండా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా పెట్టేసుకోండి. సైడ్కి ఓపెన్ చేసేసాం కదా మనం కొంచెం క్లాత్ అనేది. సో ఇలాగ 4 స్టిచ్లు ఉన్నాయి నాకైతే, ఆ స్టిచ్చెస్ వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఒక 2-3 సైడ్కి ఎంత ఓపెన్ చేసామో అంత. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే.
ఇక్కడ కూడా. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో? చాలా నీట్‌గా ఉంటుంది. వర్క్ కూడా మనకి ఫాస్ట్‌గా అయిపోతుంది. మనీ కూడా వస్తాయన్నమాట. 30 రూపీస్ చార్జ్ చేయొచ్చంటే పర్లేదండి. మనకంతా బెనిఫిటే ఉంటుంది. లాస్ ఉండదు. సో, ఇవన్నీ కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే మీరు బిజినెస్ డెవలప్ చేసుకుంటానికి ఇవి మంచి టిప్స్ అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.